క్యారెట్ ఫ్రైకి అయితే పావు కేజీ క్యారెట్ సన్నగా ఇట్లా తురుము పెట్టుకున్న, సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు. ఇందులోకి అయితే ఆనియన్స్ అవసరం లేదు. క్యారెట్ కర్రీ ఎట్లా చేయాలో చూపిస్తాను. స్టవ్ ముట్టించి గిన్నె పెట్టుకొని కొంచెం ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకుందాం. నేను వచ్చేసి జీలకర్ర మాత్రమే వాడతా ఫ్రెండ్స్, పోపు గింజలు అయితే ఏమీ వాడను ఫస్ట్ నుంచి కూడా. కొంచెం జీలకర్ర, ఆయిల్ అయితే వేడెక్కింది. వేడెక్కగానే కరివేపాకు, చిటపట్లాడుతుంది కరివేపాకు, పచ్చిమిర్చి, కరివేపాకు పచ్చిమిర్చి అయితే మగ్గగానే పసుపు అయితే వేస్తున్నా. బాగా మగ్గిపోయింది ఫ్రెండ్స్. వెంటనే క్యారెట్ తురుము అయితే వేసుకుందాం. క్యారెట్ తురుము దాంట్లో వేసుకొని కలిపి వదిలేసి ఈలోపు మనం ఎల్లిపాయలు పొట్టు తీసుకొని సన్నగా ముక్కలు చాప్ చేసి పెట్టుకుందాం. క్యారెట్ అయితే మంచిగా మగ్గిపోయింది. దీంట్లో సన్నగా కట్ చేసుకున్న ఎల్లిపాయలు అయితే వేసిన, కూరకు సరిపడా కారం అంతే, దాంతోపాటు కొంచెం సాల్ట్. ఇంత కలర్ఫుల్గా కనిపిస్తుంది చూడండి క్యారెట్. చిన్నపిల్లలు మంచిగా చక్కగా అలవాటు అవుతారు ఫ్రెండ్స్ ఇట్లాంటి ఫుడ్ చేసి పెడితే చిన్నపిల్లలకు. ఎందుకంటే ఆనియన్ ఎందుకు వేయలేదంటే క్యారెట్ తీయగుంటుంది కదా, అట్లా అని చెప్పేసి ఆనియన్ వేయకుండా ఎల్లిపాయ వేసిన దాని బదులు. స్మెల్ మాత్రం అదిరిపోతుంది. దీంట్లో ధనియాల పొడి, మసాలా లాంటివి ఏమి వేయద్దు. ఇట్లనే ఫ్రైని మాత్రం చేసుకోవాలి. ఓకేనా మరి? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే carrot fry video like, share, subscribe. ఓకేనా మరి? Bye friends.